UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
నేను అనుకున్నా అమ్మో నవ్య గారిని చూసి భయపడతారు అనుకున్నాను, కానీ బట్ ఇంత ఫ్రెండ్షిప్ చేస్తారు.
జస్ట్ సీరియల్ వర్క్ అంతే భయపడాలి నన్ను. బయట I'm very happy, very jovial, అందరితో నవ్వుతూ.
కానీ ముత్యాల ముగ్గు సీరియల్లో మిమ్మల్ని ఫస్ట్ నాండి క్యారెక్టర్, సో నాండి క్యారెక్టర్ చేసినప్పుడు మిమ్మల్ని చూసి మేము కూడా తిట్టుకున్నాం నిజానికి.
యానా అండి. తిట్టుకున్నారా?
చాలా.
అనుకుంటే నా పని కరెక్ట్గా చేస్తున్నానని అర్థం.
ఇంత మంచి అమ్మాయిని, ఇంత క్యూట్ అమ్మాయిని తీసుకెళ్లి విలన్ని చేసి పడేశారు అందులో.
And I only prefer negative roles because నాకు నెగటివ్ రోల్స్ పర్ఫార్మెన్స్ ఎక్కువ ఉంటుంది.
తెలంగాణ ఆల్సో కంప్లీట్ గా ఆంధ్ర, విజయవాడ, వైజాగ్ అటు సైడ్ లాంగ్వేజ్ ఎలా ఉంటుంది అలా ఉంటుంది. ఎక్కడ నేర్చుకున్నారు తెలుగు మీరు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ వేరే వాళ్ళు ఏమైనా తిడుతున్నారా, నన్ను పొగుడుతున్నారా నాకు అర్థం కావాలంటే ఫస్ట్ నేను నేర్చుకోవాలి. నన్ను ఏమైనా అంటున్నారా అలా దాని గురించి నేర్చుకోవాలని చెప్పి అందరితో ఇలా అడిగి అడిగి నేర్చుకునేదాన్ని.
నమస్తే, welcome to Hit TV. నేను శ్వేత. ఈరోజు నేను నిండు నూరేళ్ల సావాసం సీరియల్ సెట్ లో ఉన్నాను. నాతో పాటు బ్యూటిఫుల్ నవ్య గారు ఉన్నారు. నవ్య అనగానే జనరల్ గా చాలా మంది లేడీస్ ఎస్పెషల్లీ తిట్టుకుంటూ ఉంటారు ఇవన్నీ. బట్ what is నవ్య అనేది నవ్య డైరెక్ట్ గా కలిసినప్పుడే తెలుస్తుంది. So finally Navya with me. So Navya గారితో ఈ రోజు మాట్లాడి ఈ సీరియల్ విశేషాలన్నీ తెలుసుకుందాం. హాయ్ నవ్య.
హాయ్.
ఎలా ఉన్నారు?
నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను. అండ్ నవ్య నిజంగానే కూడా మీరు చాలా బాగున్నారు.
Thank you.
అంటే మీన్ జనరల్ గా ఈ కుటుంబ అవార్డ్స్ లో వీటిలో మిమ్మల్ని చూస్తూ ఉంటాం కదా, బట్ సెట్ లో చూసినప్పుడు నవ్య ఇక్కడ ఒక చిన్న కాంప్లిమెంట్ ఇవ్వాలి మీకు. లైక్ అంటే ఒక అమ్మాయి గురించి, అంటే లైక్ ఒక అందరు కలిపి ఒక ప్లేస్ లో వర్క్ చేస్తున్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ఒకే మనిషి గురించి పాజిటివ్ గా మాట్లాడడం చాలా కష్టం.
నా గురించి మాట్లాడారా?
డెఫినెట్ గా. ఎవరు సీరియల్లో బెస్ట్ ఫ్రెండ్ ఎవరు అంటే అందరూ మీ పేరే చెప్తున్నారు.
ఎవరు ఎవరెవరు చెప్తారు?
హీరోయిన్, మీ ఇద్దరు హీరోయిన్స్ మీ పేరే చెప్పారు.
ఓ, సో గ్లాడ్. అంటే నేను రీసెంట్ గా వచ్చాను సీరియల్కి. అంటే ఈ క్యారెక్టర్ ఫస్ట్ వేరే వాళ్ళు చేస్తుండేవాళ్ళు అనమాట. సో నేను ఆల్మోస్ట్ ఇప్పటికి వచ్చి ఆల్మోస్ట్ 1 year అవుతుంది, ఇంకా 1 year అవ్వలేదు. సో అప్పుడే
ఫస్ట్ నిసర్గాని అడిగాను నేను.
ఓకే ఓకే
సీరియల్లో ఇక్కడ ఎవరు మీ బెస్ట్ ఫ్రెండ్ అంటే ఆన్ స్క్రీనా ఆఫ్ స్క్రీనా అంది. ఆన్ స్క్రీన్ మాకు అక్కర్లేదు, అది మేము అందరం చూస్తున్నాము. ఆఫ్ స్క్రీన్ ఎవరంటే నాకైతే నవ్య అని చెప్పేసి చెప్పారు. అండ్ ఇప్పుడు పల్లవి గారు వచ్చారు. పల్లవి గారిని అడిగాను ఎవరు మీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరంటే Navya, she very sweet, she very, అంటే మీ గురించి చాలా కాంప్లిమెంట్స్ ఇచ్చారు.
Thank you, thank you so much.
నేను అనుకున్నా అమ్మో నవ్య గారిని చూసి భయపడతారు అనుకున్నాను, కానీ బట్ ఇంత ఫ్రెండ్షిప్ చేస్తారు.
జస్ట్ సీరియల్ వర్క్ అంతే భయపడాలి నన్ను. బయట I'm very happy, very jovial, అందరితో నవ్వుతూ. ఒక రోజు నేను రాకపోతే పిల్లలందరూ నవ్యాక రాలేదా, నవ్యాక లేదా ఈరోజు?
ఎగ్జాక్ట్లీ, పల్లవి గారు అదే చెప్తున్నారు. ఇప్పుడు నవ్య ఒక రోజు సెట్ లో లేదు అంటే మేము ఫోన్ చేస్తాము, లేదంటే అడుగుతూ ఉంటాము ఎందుకు రాలేదు నవ్య అని చెప్పేసి.
వీడియో కాల్ చేసి
సెట్ అంతా డల్ గా అనిపిస్తూ ఉంటది. మీరు అంత అల్లరి చేస్తారా?
ఫుల్. అయ్యో, అంటే ఆ మూమెంట్ లో ఏదైతే అది ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు తను నేర్పించాలంటే నేను వెనక ముందు చూడ ఏదో ఒకటి అనేసి ఫుల్ నవ్విస్తూనే ఉంటాను సెట్లో. సో లైవ్లీ ఉంటుంది సెట్లో, నాకే అనిపిస్తూ ఉంటుంది. సో అలా.
కానీ ముత్యాల ముగ్గు సీరియల్లో మిమ్మల్ని ఫస్ట్ నాండి క్యారెక్టర్ కదా, నందిని, నందిక, నందిక నాండి.
నందిక. యానా అండి.
సో నాండి క్యారెక్టర్ చేసినప్పుడు మిమ్మల్ని చూసి మేము కూడా తిట్టుకున్నాం నిజానికి.
తిట్టుకున్నారా?
చాలా.
అంటే నా పని కరెక్ట్గా చేస్తున్నానని అర్థం.
అంటే మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకున్నట్లు కదా అక్కడ. Because ఏంటంటే భూమిని ఎప్పుడు ఏడిపించడం అంత, అఫ్ కోర్స్ అంటే విలన్ విలనే కదా ఎంతైనా. సో ఇంత మంచి అమ్మాయిని, ఇంత క్యూట్ అమ్మాయిని తీసుకెళ్లి విలన్ని చేసి పడేశారు అందులో. కానీ అందులో విలన్ గా మీరు కంటిన్యూ అప్పటి నుంచి ఇప్పటికీ అదే సేమ్ విలన్ గా కంటిన్యూ అవుతూ ఉన్నారు. జనరల్ గా హీరోయిన్స్ అనేసరికి ఏడుస్తూ ఉండాలి సీరియల్స్ లో, మీరేమో ఏడిపిస్తూ ఉంటారు.
అవునవునవును, అంతే.
మీకు ఏడవడం కంటే ఏడిపించడం బాగా ఇష్టమా?
యూజువల్గా నాకు అంత ఏడవడం రాదు. కెమెరా ముందు ఎలా ఏడవాలి అంటే నేను ఏడిస్తే కూడా బాగా కనిపించదు. ఎప్పుడు చూసి కోపం ఫేస్లో లేదంటే నవ్వుతూ ఫేస్లోనే బాగా కనిపిస్తాను. And I only prefer negative roles because నాకు నెగటివ్ రోల్స్ పర్ఫార్మెన్స్ ఎక్కువ ఉంటుంది అండ్ స్కోప్ ఎక్కువ ఉంటుంది, ఒక సెపరేట్ ఒక ఐడెంటిటీ ఉంటుంది. సో అలా.
బట్ నెగటివ్ రోల్స్ చేయాలి అంటే మీలాంటి అమ్మాయికి అది ఫస్ట్ నుంచి కొంచెం కష్టం అనిపించిందా? Because ఏంటంటే బయట చూస్తే you are so sweet అని చెప్పేసి అందరూ చెప్తున్నారు. We know you are very sweet and you are very beautiful. Of course villains అంటే బ్యూటిఫుల్ గానే ఉండాలి.
<laughs>
వీటితో పాటు మీరు జనరల్ గా ఇంత బయట ఏమో కంప్లీట్ ఆపోజిట్ గా ఉండే మీరు వన్స్ కెమెరా ఆన్ చేసి యాక్షన్ చెప్పగానే సడన్ గా మీలో నుంచి ఫేస్ లో రకరకాల
ఆ క్రియాలిటీ, ఆ ఎక్స్ప్రెషన్ అవును వస్తుంది. యూజువల్గా నా ఫ్రెండ్స్ కూడా, బయట ఫ్రెండ్స్ కూడా ఒకసారి ఎక్స్ప్రెషన్ చేసి చూపేవా, ఒకసారి నువ్వు విలన్గా ఎలా చేస్తావు చూపేవా అని. నాకు రాదు, నేను అలా చెయ్యలేను వాళ్ళ ముందు, నాకు చాలా సిగ్గు. బయట ఏదో కెమెరా పెట్టకుండా యాక్టింగ్ చేయమంటే నేను చేయలేను. నాకు కెమెరా ఉండాలి, యాక్షన్ కట్ చెప్పాలి, నాకు అవన్నీ ఉండాలి, లేదంటే నాకు అవ్వదు అస్సలు.
బట్ అసలు మిమ్మల్ని నేను బెంగళూరు అనుకోలేదు, కన్నడ ఆర్టిస్ట్ అనుకోలేదు. నాకు ఇక్కడికి వచ్చాకే తెలిసింది మీరు కన్నడ ఆర్టిస్ట్ అని చెప్పి.
అవునా? నిజమా?
నిజం నిజం. ఎందుకంటే కన్నడ ఆర్టిస్టులు అనేసరికి కొంచెం కాకపోతే కొంచెం తెలుగులో భాష మే కిచిడి కిచిడి హోతా కదా. బట్ మీ లాంగ్వేజ్ చూస్తే ఏంటంటే కంప్లీట్ గా పక్కా తెలుగు, పక్కా ఆంధ్ర అమ్మాయి లాంగ్వేజ్ లా ఉంటుంది.
ఓ అవునా? okay.
Not only Telangana also, complete గా ఆంధ్ర, విజయవాడ, వైజాగ్ అటు సైడ్ లాంగ్వేజ్ ఎలా ఉంటుంది అలా ఉంటుంది. ఎక్కడ నేర్చుకున్నారు తెలుగు మీరు?
ఇక్కడికి వచ్చి స్టార్టింగ్ 2000, నేను ఫస్ట్ వచ్చింది 2016లో. 2016 జనవరి 1 నా షూటింగ్ స్టార్ట్ అయింది ఇక్కడ ముత్యాల ముగ్గు సీరియల్. సో అప్పుడు నాకు హిందీలో చెప్పేవాళ్ళు అనమాట, నేను హిందీలో మాట్లాడేదాన్ని. అండ్ తెలుగు సీరియల్స్ కానివ్వండి, మూవీ కానివ్వండి, ఏం చూడలేదు, ఏం నాకు ఐడియా కూడా లేదు, తెలుగు తమిళ ఐడియా ఉండేది. సో ఇక్కడికి వచ్చాక నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ తెలుగు తెలుగు, ఎవ్వరూ కన్నడ లేరు.
ఆ mutyala muggu సీరియల్ ఒక్క హీరో తప్ప మిగతా వాళ్ళందరూ తెలుగునే. సో హీరో అంత ఎక్కువగా మాట్లాడేవాళ్ళు కాదు, ఏదైనా డౌట్స్ ఉంటే చెప్పేవాళ్ళు నాకు. సో అలా అలా కంటిన్యూ అవుతూ అందరు తెలుగు మాట్లాడేసరికి ఒక 6 మంత్స్ పడింది నాకు అర్థం చేసుకోవడానికి అండ్ కొంచెం నేర్చుకోవడానికి ఒక 6 మంత్స్ పడింది. ఒక 8-9 మంత్స్లో మొత్తం నేర్చేసుకున్నాను.
మీకు మంచి memory power ఉంది, grasping power, memory power.
Grasping power, memory power, yes yes.
ఎన్ని ప్రపంచంలో ఎన్ని పవర్స్ ఉంటే అన్ని పవర్స్ మీకే ఉన్నాయి.
ఎందుకండి లేదు,
ఎందుకంటే 9 మంత్స్ లో ఎలా అమ్మా, ఎలా ఎలా హౌ
నాకు ఇంట్రెస్ట్ అది. అంటే ఇప్పుడు ఇక్కడ వర్క్ చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఏం తిడుతున్నారు అనేది నేను నేర్చుకోవాలి ఫస్ట్.
అంటే మీ సీరియల్లో హీరోయిన్ కి పవర్స్ ఉన్నట్లు ఆమెకి ఎలా అయితే తెలీదో, మీకు బయట పవర్స్ ఎన్ని ఉన్నాయి అనేది మీకు తెలీదు.
అచ్చా, ఫస్ట్ ఆఫ్ ఆల్ వేరే వాళ్ళు ఏమైనా తిడుతున్నారా నన్ను పొగుడుతున్నారా నాకు అర్థం కావాలంటే ఫస్ట్ నేను నేర్చుకోవాలి. నన్ను ఏమైనా అంటున్నారా అలా దాని గురించి నేర్చుకోవాలని చెప్పి అందరితో ఇలా అడిగి అడిగి నేర్చుకునేదాన్ని అనమాట.
ఓకే.
సో 9th month అలా 10th month నుంచి నేను మేనేజర్స్ వాళ్ళందరూ ఫోన్ చేసి షూటింగ్ అని చెప్పినప్పుడే నేను ఫుల్ తెలుగులోనే మాట్లాడేదాన్ని, ఫుల్ తెలుగులోనే చెప్పేసేదాన్ని. In fact I read Telugu. నాకు ప్రాపర్ హ్యాండ్ రైటింగ్లో రాస్తే I can read complete Telugu. I can read but I can't write. Kannada and Telugu literature కొంచెం సిమిలర్ ఉంటుంది.
ఇప్పుడు మేము తెలుగు పేపర్ తీసుకొచ్చి మీ ముందు పెడితే మీరు చదువుతారు, but you can't write.
Yes yes, I can do that. No, I can't write. Kannada I can write because Kannada Telugu same similar ఉంటుంది, సిమిలర్ ఉంటుంది, కొంచెం అది వేరియేషన్స్ ఉంటాయి.
అవును
సో ప్రాబ్లం లేదు.
అవును, కన్నడ లాంగ్వేజ్ చదవడం కొంచెం ఈజీగానే అనిపిస్తూ ఉంటుంది, అంటే కొంచెం అంతా దగ్గర దగ్గరగా ఉంటుంది.
అవును అవును, దగ్గర ఉంటుంది. అవును.
Yes yes. And Kannada అమ్మాయి కదా, సో కన్నడలో మీ ఫేవరెట్ హీరో ఎవరు?
సుదీప్,
సుదీప్. జనరల్ గా చాలా మంది పునీత్ సార్ అని చెప్తారు.
పునీత్ సార్ కూడా అవును. అంటే పునీత్ సార్ అనేది ఆల్వేస్ ఉంటుంది, ఇంకా పునీత్ సార్ మీద ఎప్పుడు తగ్గదు. But I always adore Sudeep. చిన్నప్పటి నుంచి అంతే, సుదీప్ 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 సుదీప్.
కలిసారా ఎప్పుడైనా?
ఒక్కసారి ఎప్పుడు అప్పుడప్పుడు కాలేజ్ ఫెస్ట్ ఉన్నప్పుడు వచ్చారనమాట, అంతే.
ఓకే.
అది తప్ప ఇండస్ట్రీకి వచ్చినప్పటి నుంచి అయితే ఎప్పుడు కలవలేదు.
జనరల్ గా ఇండస్ట్రీలో ఎప్పుడైనా సుధీర్ సార్ ఏదైనా షూట్స్ గురించి కానీ ఎప్పుడైనా ఇక్కడికి వచ్చినప్పుడు ఇండస్ట్రీలో ఉండే సర్కిల్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఎప్పుడు మిమ్మల్ని?
పిలిచేవాళ్ళు. బట్ నాకు షూటింగ్ ఇప్పుడు ఇక్కడ మా సెట్లోనే నాకు షూటింగ్ లేదు అంటే, నేను షూటింగ్ లేదంటే నేను సెట్కి రావడానికి నాకు నచ్చదు. సో అలా వేరే వాళ్ళ షూటింగ్స్కి నాకు వెళ్ళడం కూడా నచ్చదు. అంటే ఎందుకు డిస్టర్బ్ చేయడం, ఇప్పుడు మేము అదే పొజిషన్లో ఉంటాం, వాళ్ళ ఎందుకు అని నాకు యూజువల్గా నచ్చదు. ఏమైనా బయట ఎక్కడైనా ఉండుంటే కలిసేవాళ్ళమేమో, కానీ షూటింగ్స్కి అయితే లేదు.
యా, షూటింగ్ సెట్ అనేసరికి కొంచెం డిస్టర్బ్ చేయడం ఎందుకు అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది.
యా యా,
బేసిక్ గా మీరు ఉండేది ఇప్పుడు వన్స్ షూటింగ్ కంప్లీట్ అయిన తర్వాత బెంగళూరు వెళ్ళిపోతారా, హైదరాబాద్ లో ఉండరు ఇంకా?
అవును అవును. ఆహా,
ఓకే. సో ఏంటి డిఫరెన్స్ మీకు యాక్చువల్ గా? అక్కడ కూడా సీరియల్స్ ఉంటాయి కదా, బట్ అక్కడికి ఇక్కడికి అంటే ఒక ప్రాంప్టింగ్ తప్పించి వేరే డిఫరెన్సెస్ ఏమన్నా ఉంటాయా?
సి మెయిన్ వచ్చేది డైలాగ్ డెలివరీ అండ్ ప్రాంప్టింగ్. ఇక్కడ కొంచెం ఈజీగా ఉంది వర్క్. అక్కడ ఏంటంటే పొద్దున వెళ్ళంగానే they will give, ఇప్పుడు నేను ఒక 5 సీన్స్ ఉన్నానంటే 5 సీన్ పేపర్ నాకు పొద్దున ఇచ్చేస్తారనమాట. సో మనం మేకప్ చేసుకొని హెయిర్ స్టైల్ చేసుకొని ఆ సీన్ పేపర్స్ అంతా చదువుకొని చెప్పాలి.
సో అదొక్కటే డిఫరెన్స్ తప్ప యాక్టింగ్ ఇంకేమి డిఫరెన్స్. అండ్ ఓన్ వాయిస్, అక్కడ డబ్బింగ్ లేదు, మాకు ఓన్ మైక్ ఉంటుంది. సో మా ఓన్ వాయిస్తో చెప్తాం కాబట్టి ఆ ఫ్లూయెన్సీ అండ్ మోడిఫికేషన్ ఇదంటే లైక్ మాడిఫై చేసుకుని డైలాగ్ చెప్తాం కదా, సో అదంటే అక్కడ చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మన ప్రాంప్టర్ ఎలా అందిస్తారో మనం అది గ్రాస్ప్ చేసుకొని చెప్పాలి. సో అలా.
జనరల్గా అసలు మీకు లైక్ అంటే not only in serials, మీకు జనరల్గా సీరియల్స్ కాకుండా మూవీస్లో కూడా ఏదైనా ఇంతకుముందు యాక్ట్ చేయడం జరిగిందా మీరు?
చేశాను. ఒక మూవీలో, కన్నడ మూవీలో గెస్ట్ అపీరెన్స్గా చేశాను. అది నా కన్నడ సీరియల్ ప్రొడ్యూసరే నాకు రెఫర్ చేశారనమాట ఆ మూవీకి. సో అదొక్క రోజు గెస్ట్ అపీరెన్స్గా చేశాను. అండ్ ఇంకొకటి మూవీ కూడా నేను డైనామిక్ అని కన్నడ ఒక మూవీ చేశాను. అది ఎప్పుడు నేను ఒక 2017లో చేశాను అది.
కన్నడ సీరియల్స్లో ఏ క్యారెక్టర్స్ చేస్తారు మీరు?
అక్కడ కూడా విల్లనే.
ఇంట్లో అమ్మ ప్రిపేర్ చేసి పంపించారా?
అక్కడ 2 సీన్స్, 2 సీరియల్స్ చేశాను.
ఎక్కడికి వెళ్ళి
2 సీరియల్స్లో విల్లనే.
ఫస్ట్ తెలుగులో విలన్ గా చేశారా, కన్నడలో విలన్ గా చేశారా? కన్నడలో విలన్ గా చేశారు.
కన్నడలో 2 సీరియల్స్ అయిపోయిన తర్వాత 2 serials and one big reality show చేశాను అక్కడ.
పాపం మంచి అమ్మాయిని తీసుకొచ్చి విలన్ని చేసి ఇలా కూర్చోబెట్టి ఇంటర్వ్యూ చేయాల్సి వస్తుంది. ఏం చేస్తాము? అంటే మీకు రేపు మ్యారేజ్ ప్రపోజల్ వచ్చింది అనుకోండి.
నాకు పెళ్ళై 4 years అయింది.
మీకు పెళ్ళైందా?
ఎస్, 4 years.
పెళ్ళి అయిపోయింది. అసలు అలా లేరు.
Thank you, but 4 years అయింది.
పిల్లలు ఉన్నారా?
లేదు ఇంకా.
లేదు. పెళ్ళై 4 years అయింది. మీ హస్బెండ్ ఏం చేస్తుంటారు?
ఆ సాఫ్ట్వేర్.
సాఫ్ట్వేరా? సాఫ్ట్ గా ఉంటారా?
నేనే లేదు, నేను ఆయన చూసి భయపడు, ఆయన సాఫ్ట్గా ఉండడమే నాకు భయం వేస్తుంది.
మిమ్మల్ని చూసి భయపడుతూ ఉంటారా? అవునా? Because నేను ఎందుకు ఈ టాపిక్ తీసాను అంటే, మీ సీరియల్ చూసే వాళ్ళు ఎవరైనా కానీ సపోజ్ మీ అత్తగారు ఉన్నారు అంటే, అమ్మో మా కోడలతో వద్దు, మీరు జాగ్రత్తగా ఉండ.
లేదు లేదు లేదు, మా ఫ్యామిలీ అంటే మా అత్తగారి ఫ్యామిలీ మొత్తం వాళ్ళు తెలుగు వాళ్ళే అనమాట. So
Love marriage?
Yeah,
Okay. Love marriage అంటే సీరియల్స్ లో ఉన్నప్పుడు సీరియల్ అబ్బాయిని పెళ్లి చేసుకోవాలి కానీ సాఫ్ట్వేర్ అబ్బాయిని పెళ్లి చేసుకున్నారేంటి?
అంతే, అది లవ్ అలా అయిపోయింది.
ఎలా అయిపోయింది?
అలానే ఒక మ్యారేజ్లో మీట్ అయ్యామన్నమాట. సో మ్యారేజ్లో మీట్ అయ్యి అలానే అలా అలా జరిగి జరిగి టీవీలో నేను వస్తుంటే మా ఆయన వెళ్ళి ఈ అమ్మాయి నేను పెళ్లి చేసుకుంటా అని చూపించారనమాట. సో వాళ్ళ ఇంట్లో అప్పటికి నా సీరియల్స్ చాలా వస్తుండే. mutyala muggu అయిపోయిన తర్వాత ఇది జరిగింది, రామసక్కని సీత సీరియల్ చేసేటప్పుడు. సో అప్పటి నుంచి స్టార్ట్ అయింది.
మీ అత్తగారు వాళ్ళు చూసి అమ్మో ఆ అమ్మాయి మనకెందుకు అనలేదా?
లేదు లేదు లేదు, very sweet.
అవునా? Okay.
Yeah,
Because ఏంటంటే సీరియల్స్ లో మిమ్మల్ని ఎవరు చూసినా కానీ వాళ్ళు భయపడి తీరాల్సిందే కదా.
అవునవును. మా హస్బెండ్ వాళ్ళ ఫ్యామిలీ సైడ్లో మా హస్బెండ్ వాళ్ళ బాబాయ్ అనుకుంటా, ఆయన ఇప్పటికీ నా సీరియల్ చూస్తారు. ఇప్పటికీ నన్ను తిట్టుకున్నా, వాళ్ళకి తెలుసు నేను వాళ్ళ ఇంటి కోడలు అని, ఇప్పటికీ నన్ను తిడతారంట. సీరియల్ టీవీ ముందు కూర్చొని ఎందుకు అలా చేస్తుంది, ఎందుకు అలా ఇప్పటికీ తిడతారంట తెలుసా.
బట్ వాళ్ళకి తెలుసు మీ ఒరిజినల్ క్యారెక్టర్ ఏంటి అని, బట్ అయినా సీరియల్లో తిడతారు.
Yes.
So you are completely proved కదా. <laughs> వన్స్ అంటే క్యారెక్టర్ లోకి వెళ్ళిపోయిన తర్వాత మీరు మిమ్మల్ని మీరు చేంజ్ చేసేసుకుంటూ ఉంటారు.
అవును.
కానీ వన్స్ మ్యారేజ్ అయిన తర్వాత ఎవరైనా కానీ, అంటే మీ రిలేషన్స్ లో కానీ మీ సర్కిల్లో ఎవరైనా మిమ్మల్ని చూసి అమ్మో ఈ అమ్మాయి విలన్ కదా అట్లా ఏమన్నా ఎప్పుడైనా అలా ట్రీట్ చేశారా?
ఆహా, లేదు. ఇంకా విలన్ కాకుండా ఇంకో టీవీలో వస్తుంది కదా, సీరియల్ చేస్తుంది కదా, ఇంకా ఇంత పెద్ద పేరు సంపాదించుకుంది కదా, అలా అలా చూసారనమాట. అంతే తప్ప యా అంతే తప్ప విలన్ అని లేదు.
రికగ్నైజేషన్.
కానీ ఇప్పటికి అడుగుతారు, ఎందుకు విలన్ క్యారెక్టర్ చేస్తావు, ఎందుకు ఇది చేస్తావు అని అడుగుతారు అంతే.
మీరేం చెప్తారు? నాకు అదే ఇష్టం,
అదే ఇష్టం నాకు, టు బి ఆనెస్ట్ నాకు అదే ఇష్టం, అదే బాగుంటుంది.
ఓకే, అండ్ నెక్స్ట్ అంటే దీని తర్వాత ఇప్పుడు తెలుగులో మీరు ఏమైనా మూవీ ఆఫర్స్ ట్రై చేస్తున్నారా? ఎప్పుడైనా ఆడిషన్స్ ఇస్తారా? నో.
నాకు ఇంట్రెస్టే లేదండి మూవీస్.
బట్ మీకని ఏమైనా ఆఫర్స్ వస్తే?
ఏమో నేను అంటే నాకు అంత కంఫర్టబుల్ ఉండదు మూవీస్, ఎందుకో I don't understand. But సీరియల్లో అయితే కొంచెం సేఫ్ హ్యాండ్స్లో ఉంటాం అండ్ రోజు ఒక గవర్నమెంట్ జాబ్ లాగా వచ్చి వెళ్తాం, it's fine.
మీకు అలవాటు అయిపోయింది కదా సీరియల్స్ అంటే, మార్నింగ్ అది స్కెడ్యూల్ పొద్దున్నే ఉండి నైట్ లేట్ నైట్ అయిపోయినా కానీ ఇదేదో మీరు మీ ఓన్ హౌస్ లా ఫీల్ అయిపోతూ ఉంటారు కదా.
అవును అవును అవును, అంతే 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 అంతే.
So you're very
ఇంట్లో కంటే ఎక్కువ సెట్లోనే ఉంటాం మేము.
yes. కానీ ఇప్పుడు సీరియల్ ఆర్టిస్టులు చాలా మంది కూడా సీరియల్స్ తో పాటు మూవీస్ చేస్తూ రెండింటిని బ్యాలెన్స్ చేస్తున్నారు.
అవునవును.
అండ్ చాలా మంది ట్రై చేస్తున్నారు మూవీస్ లో అయితే ఇంకా ఎక్కువ రికగ్నైజేషన్ వస్తుంది. Of course you are very recognized. కాకపోతే ఏంటంటే మూవీస్ అనేసరికి కొంచెం రెమ్యూనరేషన్స్ ఎక్కువగా ఉంటాయి అండ్ ఎవ్రీథింగ్ చాలా క్లియర్ గా పర్ఫెక్ట్ గా ఉంటుంది అని చెప్పి.
బట్ ఏంటో నాకు ఎప్పటి నుంచో తెలియదు కానీ నాకు మూవీ ఇంట్రెస్టే లేదు, మూవీస్ ఇంట్రెస్టే లేదు నాకు.
ఓకే.
ఏంటో తెలియదు అది. చాలా మంది అదే చెప్తారు, నీ హైట్, నీ పర్సనాలిటీ, నీ ఫేస్కి నువ్వు మూవీ చేయాలి కదా, ఎందుకు సీరియల్స్ అంటే. నాకు ఇంట్రెస్టే లేదు మూవీ చేయడానికి, ఇంత కూడా ఇంట్రెస్ట్ లేదు నాకు.
బట్ మీకైతే లైక్ అంటే చాలా మంది అడుగుతారు అయితే మిమ్మల్ని మూవీస్ చేయమని, but you are very comfortable in serial.
యా, అడిగారు, చాలా మంది అడిగారు. Yeah yeah, very comfortable.
Okay. Me husband చెప్తుంటారా ఎప్పుడైనా లైక్ అంటే మీ యాక్టింగ్ గురించి కాంప్లిమెంట్స్ ఇస్తుంటారా?
ఇస్తాను.
ఏ
అంటే నేను నా లుక్స్ గురించి ఇలా బాగా కనిపిస్తున్నా, అలా బాగా కనిపిస్తున్నా. అదే స్టార్టింగ్ అంటే ఇప్పుడైతే రోజు చూస్తున్నారు కాబట్టి ఇది లేదు. స్టార్టింగ్ అయితే నా కొత్తగా పరిచయం అయ్యాను కదా, సో అప్పుడు ఇంకా ఎక్కువ చెప్పేవాళ్ళు అనమాట. ఇప్పుడేం లేదు, డైలీ కలిసే ఉంటున్నాం కదా, అంతే.
4 years అయిపోతుంది కదా, బిగినింగ్ అంటే కొత్త కదా, ఇంప్రెస్ చేయడానికి చాలా చెప్తారు.
అవును,
4 years అయిపోయింది, మన వైఫే కదా, సాయంత్రం అయ్యేసరికి ఇంటికి వచ్చేస్తుంది.
అంతే అంతే. ఇన్ఫాక్ట్ ఆయనకు కూడా చాలా ఆఫర్స్ వచ్చాయి, చాలా అంటే చాలా ఆఫర్స్ వచ్చాయి.
మీ హస్బెండ్ కా?
యా,
ఓకే. వస్తుంటారా ఎప్పుడైనా మీకోసం సెట్?
డ్రాప్ నైట్ తీసుకెళ్ళడానికి వస్తుంటారు. సో మార్నింగ్ నేనే వచ్చేస్తాను. సో అప్పుడు ఇక్కడ చూసే వాళ్ళందరూ ప్రీవియస్ సీరియల్స్లో వాళ్ళందరూ అడిగేవాళ్ళు అనమాట, మీ ఆయన యాక్టింగ్ చేస్తారు అడగండి, ఇంకొకటి ఈటీవీ నుంచి కూడా ఒకసారి చెప్పారు. సో అలా మీ ఆయన చేస్తారంటే చెప్పండి, మేము ఎలాగో అలా. నేను చెప్పా ఆయనకి ఇంట్రెస్ట్ లేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ యాక్టింగ్ రాదు, మేము మోల్డ్ చేసుకుంటాం, మాకు ప్రాబ్లం లేదని వాళ్ళు. ఆయనకి ఇంట్రెస్ట్ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్, హ్యాపీగా జాబ్ ఉంది, సో ఎందుకు అని.
కానీ మీ హస్బెండ్ జనరల్ గా బెంగళూరులో ఉంటారు కదా, కానీ మీకు ఎప్పుడు లైక్ అంటే టైం లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎలా అంటే మీరు మంత్ మొత్తం 15 days 15 days?
లేదు, ఇక్కడే ఉంటున్నాం మేము.
ఓకే.
సో వాళ్ళకి ఆయనకి వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంది అండ్ బెంగళూరులో కంపెనీ ఉంది, ఇక్కడ కూడా ఒక కంపెనీ ఉంది. సో రెండింట్లో వెళ్ళొచ్చు ఆయన.
Okay okay.
So same companies ఇక్కడే బెంగళూరులో ఉంది, హైదరాబాద్లో ఉంది. సో నాకు అదొక ప్లస్ పాయింట్ అయింది. సో ఇక్కడ ఉన్నప్పుడు ఇక్కడ వెళ్తారు, అక్కడ ఉన్నప్పుడు అక్కడ వెళ్తారు, అలా.
సో మీకోసం మీరు ఎక్కడుంటే అక్కడ ఉంటున్నారు.
కానీ మాక్సిమం బెంగళూరులో ఉంటారు, మాక్సిమం బెంగళూరు.
మాక్సిమం. బట్ ఎప్పుడైనా ఫ్యామిలీలో డిస్టర్బెన్సెస్ లైక్ అంటే టైం సెట్ అవ్వట్లేదని ఎప్పుడైనా అవుతూ ఉంటుందా?
మేము బెంగళూరుకి ఎప్పుడైతే వెళ్ళామో అప్పుడు చెప్తారు, ఇన్ని రోజులు అయింది రాలేదు మీరు, మీకు అనిపించదా రావాలని.
ఓకే. Because ఏంటి అంటే
అండ్ బేసిక్లీ నేను ఎక్కువ ఎక్కువ రోజులు మా ఇంటికి వెళ్ళకుండా నేను ఉండలేను, నా వల్ల కాదు. నా మమ్మీ నా చెల్లి నన్ను చూడాల్సిందే కంపల్సరీగా, నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సిందే, బెంగళూరుకి వెళ్ళాల్సిందే. సో అలా
సో జనరల్ గా ఇవన్నీ సీరియల్ ఫీల్డ్ లో కామన్ కదా, లైక్ అంటే స్కెడ్యూల్ అంతా బిజీ ఉంటుంది. ఇప్పుడు మూవీ అనేసరికి ఎలా అంటే కొద్ది రోజులు డేట్స్ ఉంటాయి.
కొన్ని డేట్స్ అని చెప్పేస్తారు.
బట్ సీరియల్ అనేసరికి ఎలా ఉంటుందంటే లైక్ ఎవ్రీ మంత్ ఈ ఫస్ట్ వీక్ థర్డ్ వీక్ ఒకళ్ళకి ఇవ్వాలి, సెకండ్ వీక్ ఫోర్త్ వీక్ ఒకరికి ఇవ్వాలి.
అవును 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 అవును
ఆటోమేటిక్ గా ఫ్యామిలీస్ లో కొంచెం ప్రాబ్లమ్ అయ్యే ఛాన్సెస్ ఉంటూ ఉంటాయి కదా.
అవును, ఈజీగా ఈజీగా. But to be honest I'm very blessed. నన్ను అర్థం చేసుకునే వాళ్ళే నాకు దొరికారు and they support me a lot. So ఇంకా నాకు ఇంకో ఆఫర్ వస్తే అది కూడా చేయమని చెప్తారు నాకు ఇప్పుడు. అలాంటి family I have got it, so I'm really blessed.
So Navya, ఇక్కడ సీరియల్ సెట్ లో చాలా మందిని అడిగితే మీరు వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పి చెప్తున్నారు, బట్ మీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు చెప్పండి?
దీప్తి, మీ అందరికి తెలిసి ఉంటుంది, జగదాత్రి దీప్తి మానే. సో ఈ సీరియల్కి వచ్చే కన్నా ముందు కానివ్వండి, హైదరాబాద్ వచ్చే కన్నా ముందు నుంచి నాకు ఆ అమ్మాయి దీప్తి మానే.
దీప్తి
సో రాధమ్మ కూతురు జగదాత్రి. సో తను
మెయిన్ లీడ్.
నేను బెస్ట్ ఫ్రెండ్స్. అండ్ ఇక్కడికి వచ్చాక వీళ్ళిద్దరిని ఇంకా క్లోజ్గా నేను ఫ్రెండ్గా యాక్సెప్ట్ చేశాను అనమాట. So they both are really sweet. నేను మిడిల్ నుంచి వచ్చాను ఈ సీరియల్కి, ఒక 100 ఎపిసోడ్ తర్వాత వచ్చాను నేను. అంటే నాకు ఏదో కొత్త సీరియల్ కొత్త జనాలు అనిపించలేదు, వీళ్ళిద్దరు నన్ను అంత బాగా కంఫర్ట్ చేశారు. Even Pallavi, I thought Pallavi అంటే ఇంతకు ముందు అయితే పల్లవి చాలా సీరియల్స్ చేసి చాలా యాటిట్యూడ్ ఉంటుందని అనుకున్నాను, కానీ లేదు.
అస్సలు
ఇప్పటికీ నేను పల్లవి ఎలా ఒక రీల్ చూసి నవ్వుకుంటామంటే నెక్స్ట్ లెవెల్ స్టార్ట్ చేస్తే ఇంకా ఆగదు మన నవ్వు, అలా ఉంటుంది. అండ్ నిసర్గ కూడా అంతే, we share a lot of common things, me and Nisarga. And in fact నిసర్గది నాది సేమ్ రాశి సేమ్ నక్షత్రం, నవ్య నిసర్గ. సో అలా వచ్చింది. So I have very good bonding with these two girls.
So చాలా
అండ్ పిల్లలు కూడా, మా సీరియల్ పిల్లలు, they are the sweetest.
అండ్ మీతో పాటు లైక్ అంటే నేను ఇప్పుడు ఇక్కడ సీరియల్లో వర్క్ చేసే వాళ్ళందరి గురించి చెప్పారు, అండ్ బయట మీ ఫ్రెండ్స్ గురించి కూడా చెప్పారు. లైక్ అంటే టోటల్ గా మీకు ఫ్రెండ్ సర్కిల్ అయితే చాలా ఎక్కువ అనుకోవచ్చు అనమాట. ఓకే, అండ్ విలన్ క్యారెక్టర్ అయితే కంప్లీట్ గా చేస్తున్నారు. అండ్ మీ డ్రీమ్ ప్రాజెక్ట్స్ కానీ డ్రీమ్ క్యారెక్టర్స్ కానీ ఏమైనా ఉన్నాయా?
అలాంటిది నథింగ్ లేదా, ఏది వస్తే అది, ఏది వస్తే అది.
నథింగ్.
అండ్ దేనికి బ్యాక్ స్టెప్ అయితే వేయకూడదు అని అంతే.
సో ఏ క్యారెక్టర్ వచ్చినా కానీ గో విత్ the ఫ్లోనా?
Yeah, but I maximum I prefer villain, negative lead I prefer, only negative lead.
Villain character, మీకు అలా అలవాటు అయిపోయింది అంతే.
నా పర్సనాలిటీకి నాకు ఏడవడమే సూట్ అవ్వదు, అస్సలు అస్సలు సూట్ అవ్వదు.
కేవలం ఏడిపించడం మనలో అనమాట.
అంతే.
ఇంట్లో మీ హస్బెండ్ ని కూడా
అదంతా అడగకూడదు, నాకు సంగం లేదు.
అంటే చెప్పను ఎవరు, సీక్రెట్ సీక్రెట్
సీక్రెటా? చెవుల్లో చెప్తాను. లేదు లేదు, అది చెప్పాను కదా, ఆయన సైలెంట్గా ఉండడమే నాకు చాలా భయం వేస్తుంటుంది అని.
ఓకే,
ఏడిపించడం అనేది ఏముండదు, జస్ట్ నార్మల్.
ఏదో
అంటే టీజ్ ఎక్కువ చేస్తాను నేను, ఎవరినైనా అంతే.
టీజ్ చేస్తారా?
I rag them a lot. So అలా.
బాగుంది Navya, I wish you all the best.
Thank you so much.
Almost ఒక 10 years of journey మీది ఇండస్ట్రీలో.
ఎగ్జాక్ట్లీ, ఈ తెలుగు ఇండస్ట్రీలో 10 years, Kannada ఇండస్ట్రీలో 2012 నుంచి.
ఓ
యా, ఆల్మోస్ట్ అయింది 12 years, 12-13 years వరకు అవుతుంది. యా,
ఆల్మోస్ట్ 2024 కాబట్టి
సో నాకు ఇంకా ఇక్కడ తెలుగు ఇండస్ట్రీలో ఒక 8 years 9 years వరకు అవుతుంది.
బట్ ఎనీవేస్ మీరు ఇండస్ట్రీకి వచ్చి అయితే 10 years అయితే కంప్లీట్ అయిపోయింది.
10 years పైన అయిపోయింది.
యా, సో అప్పటికి ఇప్పటికి కూడా మీరు బిజీగానే ఉన్నారు. అంటే ఎప్పుడు చూసినా కానీ నవ్య ఏదో ఒక సీరియల్ కనబడుతూనే ఉంటారు, ఇటు తెలుగులో కానీ అటు కన్నడలో కానీ.
ఏదో ఒక సీరియల్లో.
బట్ ఎప్పుడు మీరు ఇంతే బిజీగా ఉండాలి, ఎప్పుడు ఇంతే Villain గా అందరినీ ఏడిపిస్తూ ఉండాలి, అందరితో తిట్లు తింటూ ఉండాలి, అందరూ మిమ్మల్ని చూసి భయపడుతూ ఉండాలి.
Thank you.
బట్ ఎంత భయపడినా కానీ సెట్ లోకి వచ్చిన తర్వాత నవ్య కంప్లీట్ గా చేంజ్ అని చెప్పి కూడా చాలా మందికి తెలియాలి.
అవునవును.
I wish you all the best. ముందు ముందు మీరు ఇంకా చాలా చాలా హ్యూజ్ ప్రాజెక్ట్స్ చేయాలి అని చెప్పేసి మేము మా Hit TV తరపు నుంచి కోరుకుంటున్నాం.
Thank you, thank you,
Thank you so much.
thank you so much. Thank you, thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.